తీసుకొచ్చారంటే ఆల్రెడీ నాకు ఒక దాని మీద మాట్లాడి ఆల్రెడీ అవుతున్నాను వైరల్ అవసరమా తనుజ వాళ్ళు ఎవరని చెప్పేసి. సో ఆయన అంటే ఇంపార్టెంట్ అండి, ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్ అని చెప్తున్నారు. మరి ఆయన రిలేషన్ వేరేది, తర్వాత సంగతి మనం మాట్లాడుకుందాం, ఇదంతా వద్దు. కానీ హరిత గారు మాత్రం నిజంగానే బయట ఆమెకి ఇక్కడ సీరియల్ పరంగా కానీ మామూలుగా రియల్ గా ఆమెకి చాలా అమ్మలాగా ఉంది. నేను ఆమెని బిఫోర్ వీడియోస్ కూడా నేను చూసాను. ఓకే, నేను ఎందుకు తీసుకొచ్చాను నాకు కూడా అనిపించి నేను ఎందుకు తీసుకొచ్చాను అన్నప్పుడు బిఫోర్ చూసినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళడాలు, చాలా ఫంక్షన్స్ చేసుకోవడాలు అన్ని జరిగినాయి. ఇంకో విషయం, bigg boss వచ్చే ముందు కూడా ఆల్ the best video కూడా వాళ్ళ ఇంటి దగ్గరే జరిగింది. కాబట్టి సీరియల్ ఫాలోయింగ్ అని పెంచేయాలని కాదు, అది మీకు తెలియాలండి.
ఫస్ట్ నుంచే ప్లాన్ చేశారు గట్టిగా.
క్వశ్చన్ మీరు ఎంత బాగా చేస్తారంటే మేబీ మీరే ప్లాన్ చేసినట్టున్నారు అదంతా.
ఏమో మేడం, మరి ఇప్పుడు పేరెంట్స్ రావాలి కానీ స్టార్ మా బ్యాచ్ ని గెలిపించేదానికి స్టార్ మా సీరియల్ బ్యాచ్ ని మొత్తం తీసుకొచ్చి, అయినా ఇప్పుడు ఈ ఒకరోజు సీరియల్స్ ఎపిసోడ్ నడిపించినట్టు bigg boss నడిపిస్తే ఈమె కోట్లు పడవచ్చు అని చెప్పి మళ్ళీ సీరియల్ ఓటింగ్ యాక్టింగ్ పెరుగుద్దని, ఓటింగ్ పెరుగుద్దని చెప్పేసి తనుజకి ఏమైనా ప్లాన్ చేశారనుకోవచ్చా లాస్ట్ ఈ 4 వీక్స్ లో?
వచ్చారండి వాళ్ళ యా యా ఆన్సర్ ఎస్. ఇంకా అయిపోయిందా?
అంతే అయిపోయింది.
మరి అయిపోయిందంట. సరే, సో విషయం ఏంటంటే అదే సో అంటే నేనేమంటా అంటే పాపం మీ భావోద్వేగాలు నాకు అర్థం అవుతున్నాయి.
Roasting bro, mass trolling.
తనుజ గారిని గట్టిగా వేసుకున్నాను, మీకు నాకు అర్థమైపోయింది ఆ విషయం. నేను అట్లా మాట్లాడలేదని మీ బాధ. కానీ నేనేం చెప్తా అంటే మీ ఒపీనియన్ లో మీకు అలా అనిపించింది, మేబీ కావాలని సీరియల్ వాళ్ళు తీసుకొచ్చేసి ఆమె అయిపోయించాలనుకుంటున్నారని చెప్పేసి. నా విషయంలో నేనేమనుకుంటున్నాను, ఆమెకి ఇప్పుడు వాళ్ళ సిస్టర్ వచ్చేసింది, పెళ్లి టైం అది, ఆ రోజు చెప్తున్నారు ఆల్రెడీ పెళ్లి పెళ్లి అని చెప్పి.
మరి ఆ రోజు బి సీరియల్ వాళ్ళని పంపించారు, సీరియల్ కూతురు వచ్చింది కదా తనుజది.
మాట్లాడు బ్రో, మాట్లాడు బ్రో, నువ్వు మాట్లాడి నేను ఆన్సర్ చేస్తా.
మీరు చెప్పారు కదమ్మా, మీరు చెప్పారు కదా మేడం.
లేదు బ్రో, మీరు క్వశ్చన్ ఏమో చాటు భారతం అంత చెప్తారు, నా ఆన్సర్ ఏమో ఎంత కూడా ఉండదు.
అయ్యా
నేను మాట్లాడేలా మళ్ళీ ఇంకో చాటు భారతం తీసుకొస్తాను, నేనా చెప్పేది ఆన్సర్.
సరే సరే సరే.
లేదా మన ఇద్దరు ఇంటర్వ్యూ పెట్టుకుందాం, బాగుంటది, అది బాగుంటది, ఇంటర్వ్యూ బాగుంటది.
Debate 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 madam, debate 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 అక్క.
ఇది బాగోదు, మన ఇద్దరు interview పెట్టుకుందాం, హైలైట్ నా ఛానల్లోనే వేసుకుందాం.
నా ఛానల్, నా ఛానల్.
సో విషయం ఏంటంటే అండి, మీరు చెప్పింది కరెక్ట్ అయ్యి ఉండొచ్చేమో, అది మీ ఒపీనియన్ లో. నా ఒపీనియన్ లో అలా కాదు అని అంటున్నా నేను. మన ఇద్దరు ఒపీనియన్ ఒకటి అవ్వాలని లేదు, అర్థమవుతుందా? అలా అని చెప్పి నేను తనుజ సపోర్ట్ ఏం చేయట్లా. మీరు అడిగిన క్వశ్చన్ మాత్రం అది నాకు అంత వర్త్ అనిపించలేదు అనమాట, అది కరెక్ట్ అనిపించలేదు అని అది మాత్రం చెప్తున్నాను, అంతే తప్ప ఆమెకు సపోర్ట్ ఏం కాదు. మనం నేను ఇప్పటికీ చెప్తున్నా, ఎప్పుడు చెప్తున్నా, ఇమ్మాన్ గారే విన్ అవ్వాలి.
అంటే మేడం మీరు అన్నారు కదా, ఇప్పుడు సీరియల్ బ్యాచ్ ని తీసుకురావాలనుకుంటే, సీరియల్ వాళ్ళని తీసుకురావాలంటే ఫ్యామిలీ వీక్ లోనే తనుజకి ఆ సీరియల్ నుంచి పంపించే వాళ్ళు అని అన్నారు.
ఏమని హరిత గారిని పంపించేవాళ్ళు. అవును అవును
అయినా సరే మీరు తప్పు ఒక్క వాళ్ళ చెల్లిని పంపించి ఆ తర్వాత సీరియల్లో ఉన్న కూతుర్ని, చిన్న పాపని పంపించారు, ఆమె చాలా ఫేమస్ బయట అని చెప్పేసి నేను అడుగుతాను. అక్కడికి నాకు వదలలేరు కదా ప్రమోషన్ కి అని చెప్పేసి నేను అడిగేది.
భయ్యా, ఇప్పుడు ఒక మాట చెప్తా, వాళ్ళ అమ్మాయి పాపను ఎందుకు పంపించారో మనకు తెలియదు. అమ్మాయి ఎమోషనల్ ఎవరు కనెక్ట్ అవుతారో వాళ్ళే పంపిస్తారు. రేపు మీరైనా బిగ్ బాస్ లోకి వెళ్తే వినండి, మీకు bigg boss కి వెళ్తే మీ పేరెంట్స్ రానని చెప్పారు అనుకోండి, రానని చెప్తారు.
అంటే ఎమోషనల్
అప్పుడు మిమ్మల్ని ఎవరిని తీసుకొస్తారు మీ తరపున? ఒకటి ఫ్రెండ్స్ బయట వాళ్ళని తీసుకొస్తారు, లేదు మేము వస్తామండి మా మీడియా పర్సన్ మేము వస్తాం సపోర్ట్ చేస్తాం మమ్మల్ని తీసుకొస్తారు. అక్కడ వాళ్ళందరూ జనాలు అందరూ ఈమె ఎవరు అసలు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ కాదురా అంటే బాగోదు కదండి. సో వాళ్ళు తనుజ గారి తరపున వాళ్ళు రాలేదేమో,
అంటే ఫ్యామిలీ మెంబరే వద్దనంత తప్పు చేసిందంటే, అంటే వాళ్ళ ఫ్యామిలీ
వాళ్ళు వద్దన్నారా లేదా తప్పు ఎవరు చెప్పారండి? భలే వాళ్ళు.
మీరే అంటున్నారు కదా మరి ఫ్యామిలీ వాళ్ళు వస్తారా మరి?
మీరు కాంట్రవర్సీకి అమ్మ మొగుడు ఉన్నట్టున్నారు. నిజంగా నిజంగా చెప్తున్నా, కాంట్రవర్సీకి అమ్మ మొగుడు ఉన్నట్టున్నారు మీరు. మీరు ఎక్కడ కాదు ఉండాల్సింది, కృష్ణకాంత్ పార్క్ లో కాదు మీరు ఉండాల్సింది, TV9, NTV, పెద్ద పెద్ద మీడియాలో ఉండాలి సార్ మీరు.
Thank you madam, నువ్వైనా గుర్తించావు.
sir ఈయనకు ఒక్కసారి కెమెరా వేయండి సార్.